Hi my dear students, మనము ఫస్ట్ చాప్టర్ నుంచి కొన్ని చాప్టర్స్ సెలెక్టెడ్ చాప్టర్స్ అంటే వెరీ స్మాల్ చాప్టర్స్, ఒకటి రెండు కొంచెం పెద్ద చాప్టర్స్, వెరీ షార్ట్ ఆన్సర్స్ అన్నీ చదివేసాం కదా. లాస్ట్ క్లాస్లో మనము first chapter long answer discuss చేసుకున్నాం కదా, స్కోప్ ఆఫ్ పొలిటికల్ సైన్స్. ఇప్పుడు సెకండ్ చాప్టర్ల నుంచి కూడా ఒక క్వశ్చన్ వస్తుంది లాంగ్ ఆన్సర్. సో ఆ లాంగ్ ఆన్సర్ని ఒకసారి చూద్దాం. సెకండ్ చాప్టర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ టైటిల్లో ఉన్నదే చూడండి, స్టేట్ అండ్ సావరింటీ. స్టేట్ అనే దాని మీద అయినా క్వశ్చన్ రావచ్చు, సావరింటీ అనే దానిపైన అయినా క్వశ్చన్ రావచ్చు టెన్ మార్క్స్ది. సో రెండు టెన్ మార్క్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనము ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం, ఓకేనా? ఇక్కడ చూడండి, long answer, first long answer, define state and discuss its essential features. So define state and discuss its essential features అన్నప్పుడు ఆల్రెడీ మీరు ఇక్కడ వెరీ షార్ట్ ఆన్సర్లో చూడండి, what is state అనేది చదివేసిర్రు. ఆ రోజు మీకు నేను చెప్పిన వెరీ షార్ట్ ఆన్సర్స్ మనకి చాలా చాలా ఉపయోగపడతాయి, వాటికి హెల్పింగ్ నేచర్ ఎక్కువ అని. సో ఇంట్రడక్షన్ మనకు వచ్చేసినట్టే కదా టెన్ మార్క్స్లో. సో టెన్ మార్క్స్లో టెన్ మార్క్స్ ఇంట్రడక్షన్ వచ్చిన తర్వాత ఇది టెన్ మార్క్స్ క్వశ్చన్ కాబట్టి కంపల్సరీగా రెండు డెఫినేషన్స్ రాయాలి. సో రెండు డెఫినేషన్స్ ఇక్కడ చిన్న చిన్న రెండు డెఫినేషన్స్ ఉన్నాయి. వుడ్రో విల్సన్ ఉంది, హెచ్జే లస్కీ ఉంది. సో ఆ రెండు డెఫినేషన్స్ ఈజీ. ఫస్ట్ది అయితే చాలా ఈజీ, సెకండ్ది కొంచెం పెద్దగా ఉంటుంది, అయినా సరే కొంచెం కష్టపడాలి, రెండు డెఫినేషన్స్ నేర్చుకోవాలి. సో నేర్చుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఎసెన్షియల్ ఎలిమెంట్స్ ఆఫ్ the స్టేట్లో ఫస్ట్ది పాపులేషన్, సెకండ్ వచ్చేది వచ్చేసి territory, third government, fourth sovereignty, fifth international recognition. ఇది ఈ మధ్యనే యాడ్ చేశారు. ఓకే, సో ఫస్ట్ది population. So state essential elements అంటే ఏం లేదు, మనం ఒక స్టేట్ని స్టేట్ అనాలంటే అసలు ఏమి ఉండాలి, దాన్ని essential elements of the state అంటాం. సో ఒక కంట్రీని మనము కంట్రీ లేదా స్టేట్ అని అనాలి అంటే ఫస్ట్ పాపులేషన్ ఉండాలి. అక్కడ ఎంటీగా ఉన్న ల్యాండ్ని మనము స్టేట్ అని అనలేము. స్టేట్ అని అంటున్నాము అంటేనే దానికి ఒక పవర్ ఉంది అని అర్థం. స్టేట్కి సుప్రీం పవర్ ఉంది అని అంటాం స్టేట్కి, దాన్నే సావరింటీ అంటాం. సో ఆ పవర్ యూజ్ చేయాలంటే పాపులేషన్ కావాలి కదా. సో ఎంటీ ల్యాండ్ని మనము స్టేట్ అనం కాబట్టి పాపులేషన్ ఉండాలి. సో పాపులేషన్ అని అంటున్నాం కాబట్టి టూ టైప్స్ పాపులేషన్ ఉంటారు. ఒకటి ఏంటి అంటే రూల్ చేసేవాళ్ళు, రూల్ చేయించుకునే వాళ్ళు. అందరు రూలర్స్ కాదు కదా, ఉన్న పాపులేషన్ మొత్తం అందరూ రూల్ చేయరు కదా. సో టూ టైప్స్ ఉంటారు. రూల్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటే రూల్ చేయించుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో కొంతమంది ఆ పాపులేషన్ మీద కొంచెం వాళ్ళ ఓన్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, అది కూడా రాయాలి. టెరిటరీ, టెరిటరీ అంటే ఆ కంట్రీ మనం ఏదైతే స్టేట్ అంటున్నామో ఆ స్టేట్కి పర్టికులర్గా ఒక బౌండరీస్ ఉంటాయి. ఆ బౌండరీస్ లోపల ఉన్న ల్యాండ్నే మనము టెరిటరీ అంటాం. ఆ ఆ బౌండరీస్ లోపల ఉన్న ల్యాండే ఆ స్టేట్. ప్రతి స్టేట్కి ఉంటాయి కదా ఫిక్స్డ్ బౌండరీస్. సో అది territory. So territory again three types ఉంటుంది టెరిటరీ. ఏంటిది అంటే ల్యాండ్ని టెరిటరీ అంటాం మనము, ఆ పర్టికులర్ బౌండరీస్ లోపల ఉన్న ల్యాండ్ని. ఒకవేళ ఆ కంట్రీకి ఓషన్తో కానీ సీతో కానీ కనెక్షన్ ఉందంటే, కనెక్ట్ అయ్యి ఉంటే, కోస్టల్ ఏరియా ఉంటే ఆ కంట్రీకి ఆ ఓషన్లో కానీ లేదంటే సీ వాటర్లో కానీ షేర్ ఉంటుంది. ఎంతవరకు షేర్ ఉంటుంది ఓషన్లో కానీ సీలో కానీ అంటే త్రీ నాటికల్ మైల్స్ వరకు షేర్ ఉంటుంది. Okay, so not only that, ఒకటేమో ల్యాండ్, జాగ్రఫికల్ ల్యాండ్, సెకండ్ ఏమో ఓషన్లో కానీ లేదంటే ఏమంటారు ఇక్కడ కనబడుతుంది చూడండి త్రీ నాటికల్ మైల్స్ అని, వాటర్లో షేర్ ఉంటుంది. దానిపైన ఆ ల్యాండ్ పైన ఉన్న స్పేస్లో కూడా స్పేస్ కూడా ఆ కంట్రీకి సంబంధించింది. Okay, next government. Third essential element ఏంటిది స్టేట్కి అంటే గవర్నమెంట్. గవర్నమెంట్ గురించి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే it's very very easy. మీరు గవర్నమెంట్ అనేదాన్ని వెరీ షార్ట్ ఆన్సర్లో చదివేశారు. సో ఆ గవర్నమెంట్ని మీరు అక్కడ రాసేయొచ్చు. మీరు చదవగలిగితే ఎక్కువ చదవగలగండి, మీ కెపాసిటీ ఉంటే టెన్ మార్క్స్ ఆన్సరే చదవండి. అంత చదవలేము అనేవాళ్ళు, అమ్మో మేము టెన్ మార్క్స్ ఆన్సర్ చదవలేము, మాకు అది చూస్తేనే భయం అవుతుంది అనుకునే వాళ్ళ కోసం ఇక్కడ వెరీ షార్ట్ ఆన్సర్ ఉంది కదా గవర్నమెంట్, ఆ వెరీ షార్ట్ ఆన్సర్ ఇక్కడ రాసేయండి. నెక్స్ట్ థర్డ్ చూడండి, ఫోర్త్ చూడండి ఇప్పుడు సావరింటీ. టెన్ మార్క్స్ ఆన్సర్ చదువుకునే వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, వాళ్ళు టెన్ మార్క్స్ ఆన్సర్ చదివేసుకుంటారు. చదివని వాళ్ళు ఇక్కడ చూడండి ఇంటర్నల్ సావరింటీ, ఎక్స్టర్నల్ సావరింటీ ఉంది.
ఈ రెండు వెరీ షార్ట్ ఆన్సర్స్ చదివిన వాళ్ళు ఇంటర్నల్ సావరింటీ, ఎక్స్టర్నల్ సావరింటీ రెండు రాసేస్తే సావరింటీ అయిపోయినట్టే, ఇంకో ఫీచర్. ఓకేనా? నెక్స్ట్ది ఇంటర్నేషనల్ రికగ్నిషన్, ఫిఫ్త్ ఫీచర్. ఇది ఈ మధ్యనే యాడ్ చేశారు. సో టెన్ మార్క్స్ ఆన్సర్ చదివే వాళ్ళు లాంగ్ ఆన్సర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఇంట్రడక్షన్ మీరు స్టేట్ చదివేశారు, అది రాసేయండి. టూ డెఫినేషన్స్ చదవండి, అవి రాసేయండి. ఎసెన్షియల్ ఫీచర్స్ ఏంటి? ఎసెన్షియల్ ఫీచర్స్ అయినా ఎసెన్షియల్ ఎలిమెంట్స్ అన్నా ఒక్కటే, కన్ఫ్యూజ్ అవ్వద్దు. నేను ఫీచర్స్ చదువుకున్నా అక్కడ ఎలిమెంట్స్ అడిగారు, లేదంటే నేను ఎలిమెంట్స్ చదివాను ఫీచర్స్ అడిగారు అని కన్ఫ్యూజ్ అవ్వద్దు, రెండు ఒకటే. ఓకేనా? సో ఫైవ్ ఫీచర్సే ఉన్నాయి స్టేట్కి. ఫోర్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్, ఆ ఫోర్ ఖచ్చితంగా రాయాల్సిందే. ఏంటి అంటే population, territory, government, sovereignty and international recognition. ఈ ఫైవ్ నేమ్స్ గుర్తుపెట్టుకోవడం పెద్ద కష్టమేం కాదని నేను అనుకుంటున్నా. సో పాపులేషన్ అంటే మీకు తెలిసిందే, టెరిటరీ అంటే ల్యాండ్, మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, టెరిటరీ అంటే అదేంటో అనుకుంటారు చాలామంది. Talking about the land which is inside the boundaries, boundaries లోపల ఉన్న ల్యాండ్ గురించి మాట్లాడుతున్నాం. ఓకే, తర్వాత గవర్నమెంట్ మీకు వెరీ షార్ట్ ఆన్సర్లో ఉంది. ఫోర్త్ది సావరింటీ, ఇక్కడ చూడండి ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ సావరింటీ రెండు కలిపి రాసేయండి, కొత్తగా చదవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇంటర్నేషనల్ రికగ్నిషన్, వరల్డ్లో ఆ కంట్రీకి ఒక గుర్తింపు ఉండాలి. ఇండియా అంటే గుర్తుపట్టాలి, వరల్డ్ వరల్డ్కి తెలిసి ఉండాలి ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అంటే. So it's very very easy. So ten marks answer మీరు చదివితే టెన్ మార్క్స్ మాకు మొత్తం చదవలేమని అనుకుంటే, ఇప్పుడు నేను చెప్పినవైతే రెండు వచ్చేసినాయి, ఇంకా మూడు ఫీచర్స్ ఏం చేయండి అంటే కొంచెం కొంచెం చదువుకోండి. మొత్తం చదవలేని వాళ్ళు, మొత్తం చదివే కెపాసిటీ లేని వాళ్ళు సైడ్ హెడ్డింగ్స్ ఫస్ట్ నేర్చుకోండి. ఐదు సైడ్ హెడ్డింగ్స్ రాసేయండి, రాసిన తర్వాత వాటిని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే, మొత్తం మాతోటి కాదు అంటే ఒక త్రీ ఫోర్ లైన్స్ ప్రతి సైడ్ హెడ్డింగ్ కింద ఒక త్రీ ఫోర్ లైన్స్ రాయండి. సో టెన్కి టెన్ ఎక్స్పెక్ట్ చేయకుండా మనము కొంచెం తక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనము ఏమేమి రాసేస్తున్నాం ఇక్కడ, స్టేట్ రాస్తున్నాం, సో గవర్నమెంట్ రాస్తున్నాం, ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ సావరింటీ రాసేస్తున్నాం, ఇంట్రొడక్షన్ కూడా కొంచెం రాస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా టెన్కి ఫైవ్ ఎబోవ్ వస్తాయి మార్క్స్, ఫైవ్ అయితే గ్యారంటీకి వస్తాయి.
సో తక్కువ చదివి ఎక్కువ నేర్చుకుందాం, ఎక్కువ మార్కులు సాధిద్దాం. ఓకేనా? Thank you all. రేపు ఇంకొక టెన్ మార్క్స్ ఆన్సర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇలానే. ఓకేనా?